Welcome to all, this is Vanka Haribabu. ఈరోజు 2024 సమ్మర్ క్యాంప్ ఎండ్ దశకు వచ్చేసాం, లాస్ట్ వర్కింగ్ డే. సో ఈరోజు ఈ సమ్మర్ క్యాంపు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని మ్యాథ్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అట్లాగే లాంగ్వేజెస్ వీటిలో కూడా కంప్లీట్ చేసుకొని రెగ్యులర్ ట్యూషన్ వైపుకు ప్రయాణం చేస్తున్నాం. ఇందులో మన విద్యార్థులు కొంత చిట్ చాట్ ప్రోగ్రామ్తో పాటు కొంత వాళ్ళు నేర్చుకున్నటువంటి క్లాసెస్కి సంబంధించి కొంత సెమినార్ చేస్తున్నారు. ఈ సెమినార్లో మీకు ఎవరి సెమినార్ అయితే నచ్చిందో, అంటే సెమినార్ మీన్స్ వాళ్ళు కొంత ఈ డిజిటల్ స్క్రీన్ ఏదైతే ఉందో ఆ డిజిటల్ స్క్రీన్ మీద వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాంట్లో ఎవరి కాన్సెప్ట్ అయితే మీకు నచ్చిందో వాళ్ళ పేరుని, అంటే వాళ్ళు చెప్పేటప్పుడు వాళ్ళ పేరు చెప్తారు ఎలాగో, ఆ పేరుని కనుక మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి వాళ్ళు బాగా చెప్పారని మీరు కనుక ఓటేస్తే వాళ్ళకి బెస్ట్ స్టూడెంట్ కింద ఈ సెమినార్లో అవార్డు ఇవ్వడం జరుగుతుంది. సో మా విద్యార్థులందరినీ ఆశీర్వదించండి. చక్కగా ఇప్పుడు 9th complete అయిపోయి జస్ట్ 10th క్లాస్కి, అంటే ఇంకా సమ్మర్లోనే టెక్స్ట్ బుక్ మొత్తం నేర్చేసుకున్నారు. వాళ్ళ అభిప్రాయాలు ఇప్పుడు వాళ్ళ నోట్లో చెందాం. టెక్స్ట్ బుక్ మొత్తాన్ని ఒక నెల రోజుల్లోనే టెక్స్ట్ బుక్ మొత్తాన్ని కంప్లీట్ చేసాం. సో టెక్స్ట్ బుక్ మొత్తాన్ని, మ్యాథమెటిక్స్ టెక్స్ట్ బుక్ మొత్తం అంటే సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 రెండు టెక్స్ట్ బుక్స్ నేర్చుకొని నెక్స్ట్ స్టెప్కి ఫార్వర్డ్ అవుతున్నారు. సో వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా మనం ఇప్పుడు చిట్ చాట్ ప్రోగ్రాంలో విందాం. నెక్స్ట్ వాళ్ళ క్లాసెస్ని మీరు విని వాళ్ళని ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటూ, ప్రతిభ లాజిక్స్లో ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ ఈ వీడియోని చూసి పిల్లలు ఎవరైతే బాగా చెప్పారో వాళ్ళని మీరు ఓటింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Vanka Haribabu sir. Yeah, very good, thank you very much.
Myself Keerthana, studying 10th class in Pratibha Tutorials. Today I am here to explain a statistics, one problem mode. ఈరోజు నేను ఇక్కడ ప్రతిభ ట్యుటోరియల్స్లో సమ్మర్ క్యాంప్కి జాయిన్ అయ్యా. 1 మంత్కి sir semester 1, semester 2 maths text book అంతా అవగొట్టేశారు. 2025లో పబ్లిక్ ఎగ్జామ్స్కి నేను మంచి మార్క్స్ రావాలని కోరుకుంటూ, సార్ బాగా చెప్తారు లాజిక్స్తో, ట్రిక్స్తో. అలానే ఈరోజు నేను ఒక సెమినార్ చెప్పబోతున్నా. నా టాపిక్ కనుక, నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా నేమ్ని కామెంట్ సెక్షన్లో ఓట్ చేయండి. నా టాపిక్ వచ్చేసి మోడ్, క్లాస్ ఇంటర్వెల్, ఫ్రీక్వెన్సీ. మనం ఇప్పుడు మోడ్కి ఒక ఫార్ములా ఉంది. Mode equals to L plus F1 minus F0 by 2 F1 minus F0 minus F2 into H. ఈ ఫార్ములాతో బేస్ చేసి మనం ఈ ప్రాబ్లం చేయబోతున్నాం. ఇప్పుడు ఫస్ట్ ఈ ఫార్ములా ఉంది కాబట్టి F1, L, H, F0, F2 అనేవి కనుక్కోవాలి. ఫ్రీక్వెన్సీలో పెద్ద నెంబర్ ఏది ఉంటే దానికి రౌండ్ అప్ చేసుకోవాలి. ఇక్కడ 20 ఉంది కాబట్టి దీని పక్కన F1, ఈ పైన F0, కింద F2, ఇక్కడ ఇటు పక్కన L. ఇప్పుడు ఇక్కడ మనం పక్కన ఒక లైన్ గీసుకోవాలి, చక్కని గీత గీసుకొని ఇక్కడ L equals to ఎంత ఉంది? 40, F1 20, F0 12, F2 11. H అంటే వీటి మధ్యలో గ్యాప్ ఎంత ఉందో అంత, H 10. ఇప్పుడు వీటిల్ని మనం బేస్ చేసుకొని వాల్యూ పుట్టింగ్ చేయాలి. L అంటే 40 ప్లస్, ఎప్పుడు ప్లస్కి అను గీత సమానంగా ఉండాలి. F1 అంటే 20 మైనస్ F0 అంటే 12 2 into F1 అంటే 20 మైనస్ F0 అంటే 12 మైనస్ F2 అంటే 11 ఇంటూ హెచ్ అంటే 10. ఇప్పుడు 40, 20 మైనస్ 12 ఎంత? 8. 20 ఇంటూ 2 40 మైనస్, ఈ రెండు మైనస్ మైనస్ కాబట్టి ప్లస్ చేయాలి. 11 plus 12 23 into 10, 40 plus 8 by 40 minus 23 చేయాలి. అప్పుడు 17 ఇంటూ 10. ఎప్పుడు డినామినేటర్ న్యూమరేటర్ క్యాన్సిల్ అయిపోతాయేమో చూడాలి. ఒకవేళ క్యాన్సిల్ అవ్వకపోతే ఈ రెండింటిని మల్టిప్లికేషన్ చేసి వేసుకోవాలి. అప్పుడు 40 ప్లస్, ఇక్కడ క్యాన్సిలేషన్ అవ్వవు కాబట్టి 8 into 10 80 by 17, 40 plus ఇక్కడ ఈ రెండిట్లు డివిజన్ చేస్తే 4.705. ఇప్పుడు ఈ రెండిట్లో ప్లస్ చేయాలి. Answer 44.705. This is the answer. My name is Keerthana. Please, if you like my explanation, please vote for me.
Hi, my name is Anusha from Pratibha Tutorials. ఈరోజు మనం పాలినామియల్ నేర్చుకోబోతున్నాం. నా సెమినార్ కనుక మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో నాకు ఓటేయండి. ఇక్కడ క్వశ్చన్లో ఏమి ఇచ్చారంటే 4u² plus 8u plus 0, find the zeros relation between zeros. దీనికి ఫార్ములా ఏంటంటే minus b plus or minus root b square minus 4ac by 2a. ఇప్పుడు మనకి ఏ ఎంత? 4, b 8, c 0. ఎప్పుడైనా సరే మనకి వాల్యూ పుట్టింగ్ కనుక వస్తే మనకి ఆన్సర్ వచ్చినట్టే సగం. ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి మైనస్, బి అంత 8 plus or minus root b 8. ఇక్కడ స్క్వేర్ ఉంది కాబట్టి హోల్ స్క్వేర్ మైనస్ 4, ఏ అంత 4, సి అంత 0 బై 2, ఏ అంత 4 minus 8 plus or minus root 8 square అంటే 64 minus 4 into 0 0, 0 into 4 0 by 2 4s 8 minus 8 plus or minus root 64 minus 0 ఎంత? 64 by 8 is equals to minus 8 plus or minus 6, 64కి root ఎంత? 8 బై 8. ఇక్కడ ప్లస్ మైనస్ ఉంది కాబట్టి మనం ప్లస్ వేరే మైనస్ వేరే చేసుకోవాలి. Minus 8 plus 8 by 8 minus 8 minus 8 by 8. ఇక్కడ మైనస్ 8 ప్లస్ 8 కాబట్టి మనం మైనస్ చేసుకోవాలి. 8 మైనస్ 8 ఎంత? 0, 0 బై 8. ఇక్కడ మైనస్ మైనస్ ఉంది కాబట్టి మనం ప్లస్ చేసుకోవాలి. మైనస్ 8 ప్లస్ 8 ఎంత? 16, 16 బై 8. ఇక్కడ పెద్ద నెంబర్ ముందర ప్లస్ కానీ మైనస్ కానీ ఉంటే అదే వేసుకోవాలి. ఇక్కడ మైనస్ ఉంది, మైనస్ 16 బై 8. క్యాన్సిలేషన్ ఉంటే క్యాన్సిలేషన్ చేసుకోవాలా. 8 టేబుల్ ఇది 1 టైం, ఇది 2 టైం. 0 బై 8 అంటే 0, మైనస్ 2 బై 1 అంటే మైనస్ 2. ఇప్పుడు మనం రిలేషన్ కట్టి ఆన్సర్ కరెక్టో కాదో చూసుకోవాలి. 4u² plus 8u plus 0.
ఏ ఎంత 4, బి 8, సి 0. ఇందాక ఆన్సర్ ఏమొచ్చింది? 0 సార్ 0 -2. ఇక్కడ ఫస్ట్ ఏం చేసుకోవాలంటే sum of the zeros is equals to alpha plus beta. ఇక్కడ సమ్ అంటే ప్లస్ వచ్చింది ఎప్పుడైనా. ఇక్కడ ఆల్ఫా ఏంటిది? 0, బేటా -2, కాబట్టి 0. సమ్ అంటే ఏమనుకున్నాం? Plus, beta -2. 0 plus -2 ఏమైంది? -2. -2 వచ్చింది కాబట్టి దీనికి ఒక ఫార్ములా ఉంటుంది, alpha plus beta is equals to minus b by a. ఇది formula. Is equals to minus b ఎంత ఇందాక? బి ఎంత? 8. ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి -8 బై ఏ ఎంత? 4. క్యాన్సిలేషన్ ఉంటే క్యాన్సిలేషన్ చేసుకోవాలి. 4 టేబుల్లో ఇది 1 టైము, ఇది 2 times. Is equals to -2 by 1 అంటే -2. ఇప్పుడు ఫస్ట్ ఇది సమ్ ఆఫ్ the zeros చేసుకున్నాం. ఇప్పుడు ప్రొడక్ట్ ఆఫ్ the zero సెకండ్ది. ఇందాక సమ్ అంటే ప్లస్ చేసుకున్నాం, ఇప్పుడు ప్రొడక్ట్ కాబట్టి ఇంటూ చేసుకోవాలి. 0 ఆల్ఫా బేటా ఇంటూ కాబట్టి ఆల్ఫా ఎంత? 0, beta -2, 0 into -2 into కాబట్టి 0 ఇంటూ -2 ఎంత? 0. Is equals to దీనికి ఫార్ములా ఒకటి ఉంటుంది, alpha beta is equals to c by a. C ఎంత? 0, ఏ ఎంత? 4. 0 బై 4 అంటే 0. This is the answer. మన రిలేషన్ కడితే అదే ఆన్సర్ వచ్చింది కాబట్టి thank you Vanka Haribabu sir giving this opportunity to me. నా సెమినార్ కనుక మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో నా పేరు ఓట్ చేయండి.
Warm welcome to all. This is Gayatri Lakshmi from Pratibha Tutorials. Today's my topic is section formula in internally. Internally ఈ ఫార్ములా ఏంటంటే m1 x2 plus m2 x1 by m1 plus m2, m1 y2 plus m2 y1 by m1 plus m2, y1 x2 y2 m1 m2, 2 4s 8, 2 4s are 8, 3 1s are minus 3 by 2 plus 3 5, 2 3s 6 plus 3 7s 21 by 2 plus 3 5, 8 plus minus 3 అంటే 5 by 5 అంటే 15 by 5. ఇక్కడ 5 table 1 time 3 times 1 comma. This is the answer. If you like my explanation, please vote for me in comment section and please subscribe Prathibha Logics and join in Pratibha Institute, because Pratibha is golden platform for your future and education. Thank you for Vanka Haribabu sir for giving this opportunity.
Hello everyone, my name is Padma from Pratibha Tutorials. Today I am telling about quadratic equation. Check whether it is it quadratic equation or not. So quadratic equation అవ్వాలంటే ax square plus bx plus c is equals to 0 ఫామ్లో ఉంటే అది క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అయింది. X plus 1 whole square చూడడానికి a plus b whole square ఫార్ములాలో ఉంది కాబట్టి a plus b whole square is equals to a square plus a square plus 2ab Plus b square, x whole square plus 2 into x into 1 plus 1 whole square is equals to 2 into x 2x minus 2 into 3, 2 3 is 6. X whole square means x square plus 2 into x into 1 means 2x plus 1 whole square means 1 is equals to 2x minus 6. 2x square plus 2x, ఈ 2x ఇటు వస్తే minus 2x plus 1, ఈ minus 6 ఇటు వస్తే plus 6, 2x 2x get cancelled, x square plus 0x plus 1 plus 6 means 7 is equals to 0. Ax square plus bx plus c is equals to 0 ఫామ్లో ఉంది కాబట్టి it is a quadratic equation. Quadratic equation. If you like my seminar, mention my name in comment section. Thank you. మాకైతే 1 మంత్లో సెమిస్టర్ 1 and 2 complete చేశారు చాలా ఫాస్ట్గా. నాకైతే మ్యాథ్స్లో చాలా మార్క్స్ వస్తాయని పబ్లిక్ ఎగ్జామ్స్లో అనుకుంటున్నాను. Please subscribe Prathibha Logics.
Good evening to one and all. My name is Asmita. I am studying 10th class. Today I am going to say about statistics. Statistics, there are three models. Mean, mode formula L plus F1 minus F0 by 2F1 minus F0 minus F2 into H. Median formula L plus n by 2 minus CF by F into H. In mean, there are three models: direct method, assumed mean method, step deviation method. Direct method formula sigma fi xi by sigma fi. Assumed mean method formula A plus sigma fi di by sigma fi. Step deviation method A plus sigma fi ui by sigma fi into H. Thank you for giving this opportunity.
Good evening to everyone. Myself Divya from Pratibha Tutorials. I am going to discuss about trigonometry formula according to sides of right angle triangle. For this, we can draw a right angle triangle. In right angle triangle there is 90 degrees and we can point that theta in this. If there is theta, it is opposite side, it is adjacent, it is hypotenuse. Now there is in trigonometry there is six
Ratios.
ratios: sin theta, cos theta, tan theta, cot theta, secant theta, cosecant theta. See, sin theta is equals to opposite by hypotenuse, opposite by hypotenuse. Cos theta is equals to adjacent by hypotenuse. Tan theta is equals to opposite by adjacent. Cot theta is equals to adjacent by opposite. Secant theta is equals to hypotenuse by adjacent. Cosecant theta is equals to hypotenuse by Opposite. If you like my explanation, please comment my name in comment section.
Hi, myself Madhvi. I am studying 10th class in Pratibha Tutorials. I am telling about distance formula. Distance formula వచ్చేసి root of x2 minus x1 whole square plus y2 minus y1 whole square. మనం ఇప్పుడు డిస్టెన్స్ ఫార్ములాని బట్టి ఈ సమ్ చేయాలన్నమాట. x1 y1 2 y2. x2 వచ్చేసి ఇక్కడ మైనస్ వేసుకోవాలి. x1 వచ్చేసి ఇక్కడ -2 ప్లస్ y2 వచ్చేసి ఇక్కడ -2, y1 వచ్చేసి ఇక్కడ 4. ఇప్పుడు 3 మైనస్ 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 2 అంటే 3 ప్లస్ 2 అనమాట. 3 ప్లస్ 2 ఎంత అయింది? 5 అయింది. -2 -4 -6 అయింది అనమాట. 5 హోల్ స్క్వేర్ అంటే 25, -6 అంటే 6 హోల్ స్క్వేర్ అంటే 36. ఈ 2 యాడ్ చేసుకోవాలన్నమాట, 61. Thank you for this giving to opportunity for me. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే నా పేరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి నాకు ఓట్ చేయమని అడుగుతున్నాను.
Hi, I'm Nikla from Pratibha Tutorials. Today I'm going to explain about a pack of cards contains 52 cards and it is divided into two types, black cards and red cards. 26 cards ఉంటాయి. రెడ్ కార్డ్స్లో కూడా 26 కార్డ్స్ ఉంటాయి. బ్లాక్ కార్డ్స్లో ఇంకా టూ టైప్స్ డివైడ్ అయ్యాయి, స్పేడ్స్ అండ్ క్లబ్స్. స్పేడ్స్లో 13 కార్డ్స్ ఉంటాయి అండ్ క్లబ్స్లో కూడా 13 కార్డ్స్ ఉంటాయి. అండ్ రెడ్ కార్డ్స్ కూడా టూ టైప్స్గా డివైడ్ అయ్యాయి, హార్ట్స్ అండ్ డైమండ్స్. హార్ట్స్లో 13 కార్డ్స్ అండ్ డైమండ్స్లో కూడా 13 కార్డ్స్ ఉంటాయి. అండ్ ఈ నాలుగిట్లో న్యూమెరికల్ కార్డ్స్ 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ఉంటాయి. And alphabetical cards king, queen, jack, ace ఉంటాయి. Face cards are king, queen and jack. Thank you for giving this opportunity.
Good evening to one and all. Myself Srija from Pratibha Tutorials. Today I am going to explain about prove that root 5 is irrational. So let us assume that root 5 is rational. Let root 5 is rational. In rational, root 5 equals to a by b, b is not equals to 0. That means it is in p by q form. B root 5 equals to, now squaring on both sides. Squaring on both sides. That means b root 5 whole square equals to a whole square. B root 5 whole square means 5b square equals to a whole square. Here a square means therefore a equals to 5c. That means 5b square equals to 5b square equals to 5c whole square. That means 5b square equals to 5c whole square means 5 5s are 25. 25c square. 25c square by 5. 5 ones are 5, 5 5s are 25. By cancelling, b square equals to 5c square is the exact answer. If you like my seminar, please comment my name in comment section. ఇక్కడ ప్రతిభ ట్యుటోరియల్స్లో 1 మంత్లో టోటల్ మ్యాథ్స్ సిలబస్ మొత్తం కంప్లీట్ చేస్తారు. ఈజీగా విత్ షార్ట్ కట్స్ అండ్ లాజిక్స్తో అర్థమయ్యేలా చెప్తారు. అర్థం కాని సమ్ము కూడా ఈజీగా అర్థమయ్యేలా చెప్తారు మన Vanka Haribabu sir. So thank you.
Good evening to one and all. My name is Rushmita. Today we are discussing about find the nth term AP, arithmetic progressions. Arithmetic progressions. The question 3, 5, 7, 9 AP equals to 10th term. AP means arithmetic progressions. The formula AN equals to A plus n minus 1 into D. A is equal to the first term 3 plus n means which is asked 10 minus 1. D means the difference between any two successive terms is called as 5 minus 3, 2. 3 plus 10 minus 1, 9, 2. 3 plus 9 2s 18. 3 plus 18, 21. Thank you for giving this opportunity, sir. When I came to this tuition, I don't know how to do the maths. Now I am doing all the maths sums, and also in 1 month, sir was completed whole textbook semester 1 and 2. Thank you, sir, for your.
Hi, my name is Veginati Sohan Sai. You are watching me in Prathibha Logics. So today my topic is quadratic polynomials. So the question is, find the quadratic polynomials whose zeros are 2, 2 and 3. Alpha is equals to 2, beta is equals to 3. Formula x square minus x into alpha plus beta plus alpha beta. So మనం వాల్యూ పుట్టింగ్ చేయాలి. X square minus x into 2 plus 3 plus 2 into 3. X square minus x into 5 plus 6. 2 into 3 6, 2 plus 3 5. So x square minus 5x plus 5x plus 6. This is the answer. This is the answer. Thank you for giving me a golden opportunity from Vanka Haribabu sir. ఇక్కడే జాయిన్ అవ్వక ముందు నాకు మ్యాథ్స్ అసలు రాదు. జాయిన్ అయ్యాక మ్యాథ్స్ ముందు భయమైపోయింది మ్యాథ్స్ మీద. ఇక్కడ జాయిన్ అయిన తర్వాత సమ్ము చెప్పే అంత ఎత్తు ఎదిగి. Thank you.
Hi guys, good evening to all. This is Hemant from Prathibha Tutorials. I'm going to explanation distance between 2, 2, 3, 4, 1. Root of x2 minus x1 whole square, y2 minus y1 whole square, x1 y1, x2 y2, x2 4, x1 2 whole square plus y2 1 minus 3 whole square. 4 minus 2 is equal to 2 square, 1 minus 3 is equal to minus 2, 2 square, 2 square is equal to 4, minus 2 square is equal to 4. Answer is root 8. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే నా పేరుని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.
Hi, my name is Lokesh. ఈరోజు నేను క్వాడ్రాటిక్ ఈక్వేషన్లో ఈ 2x square minus 3x plus 5 is equal to 0 minus b plus or minus root of b square minus 4ac by 4ac by 2a formula చేసి చేస్తున్నాను. Minus b plus or minus root of b square minus 4ac by 2a. ఇది మనం ఏ అనుకోవాలి, బి అనుకోవాలి, సి అనుకోవాలి.
ఫార్ములా పక్కన చిన్న గీత పెట్టుకొని a is equal to 2, b is equal to ఇక్కడ క్వశ్చన్లో ఉన్న మైనస్తో కూడా ఇంక్లూడ్ చేసి వేయాలి, -3, c equal to 5. ఇప్పుడు వాల్యూ పుట్టింగ్ చేసుకోవాలి. మైనస్ 3, ఫార్ములాలో మైనస్ ఉంది కాబట్టి మైనస్ కూడా పెట్టుకోవాలి, plus or minus root of b square minus 3 whole square minus 4 a 2 c 5 2 a అంటే 2. ఇక్కడ minus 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 plus 3 అయింది, 3 3 plus or minus root of minus 3 square అంటే 9. ఇక్కడ 9 అంటే స్క్వేర్ మైనస్ స్క్వేర్లోనే ఇంక్లూడ్ అయిపోయింది. 9 minus 4 2 8, 8 5 40, 2 2 4, 3 plus plus or minus root of 99 minus 40 minus 31. పెద్ద నెంబర్కి మైనస్ ఉంది కాబట్టి మైనస్ 31 వేసుకోవాలి, బై 4. ఇక్కడ ఆన్సరు రూట్స్లో వచ్చింది కాబట్టి ఇక్కడ మైనస్ రూట్స్ ఉంది కాబట్టి ఇక్కడ 31కి రూట్స్ లేదు. So no real roots. Thank you to giving this opportunity Shri Vanka Haribabu sir. If you like my explanation, do vote for me. Pratibha ట్యూషన్స్లో join అవడం వల్ల నాకు మ్యాథ్స్ ఫియర్ పోయింది. ట్యూషన్స్లో సిలబస్ మొత్తం సెమిస్టర్ 1, 2 సిలబస్ మొత్తం చెప్పారు సారు. ఇంకా 25 పబ్లిక్ ఎగ్జామ్స్లో కూడా నాకు మంచి మార్క్స్ వస్తాయని ఊహించుకుంటున్నాను. Thank you.
Hi friends, this is Pawan. You watching me on Prathibha Logics. Today my concept is irrational. Prove that irrational. 3 plus root 2 root 5. When a and b are co-primes, b not equals to 0, then 2 root 5 is equals to a by b minus 3 by 1. 2 root 5 is equals to 3 minus. This is contradict to our assumption. It is not a rational number. It is an irrational number. 3 plus root 5 is irrational. Thank you for all. A golden opportunity for Vanka Haribabu sir. Thank you.
Good evening to one and all. My name is K. Abhinav. Today my seminar is all silver teacups. All silver teacups. All silver teacups లో ఫస్ట్ మనకి క్వాడ్రేట్ 1 ఉంటుంది, second quadrant 2, third quadrant 3, fourth quadrant 4. ఇందులో మనకి ఇక్కడ 90 డిగ్రీస్, ఇక్కడ 90 డిగ్రీస్, ఇక్కడ కూడా 90 డిగ్రీస్, ఇక్కడ 90 డిగ్రీస్. అంటే ఇక్కడ 90 degrees plus 9 90 180, 180 plus 90 270, 270 plus 90 360. అట్లాంటప్పుడు ఇక్కడ మనం ఫస్ట్ 90 మైనస్ తీటా అంటే ప్రతి దానికి నెగిటివ్ పాజిటివ్ అనేది ఉంటుంది. దానికోసం 90 మైనస్ తీటా ఇక్కడ, దాని తర్వాత ఇక్కడ 90 ప్లస్ తీటా, దాని తర్వాత 180 ప్లస్ తీటా, దాని తర్వాత 170 ప్లస్ తీటా. ఇక్కడ మళ్ళీ పాజిటివ్ రాసుకోవాలి. 360 plus theta, 180 minus theta, 270 minus theta, 360 minus theta. దీని తర్వాత ఇక్కడ మనం ఫస్ట్ అనేది ఆల్ అనేది ఉంటుంది. ఆల్ అంటే ప్రతి దాంట్లో ట్రిగ్నోమెట్రీలో రేషియోస్ని ఆల్ ఉంటుంది. అది sine, cos, tan, cot, secant, cosecant ఇవన్నీ ప్లస్ ఉంటాయి, అంటే పాజిటివ్. దీని తర్వాత ఇక్కడ సిల్వర్, సిల్వర్ అంటే ఎస్లో స్టార్ట్ అయ్యిద్ది. అది సైన్కి రిలేషన్, అది కొసికెంట్. ఈ టూ రేషియోస్ అనేవి ప్లస్ అవుతాయి. దాని తర్వాత మిగతా అన్నీ మైనస్ అవుతాయి. అంటే tan, cot, secant, cosecant.
కాస్, ట్యాన్, కాట్, సీకెంట్ అనేవి మనకి మైనస్ అవుద్ది. ఇక్కడ క్వాడ్రంట్ 3లో మాత్రం టీ అంటే ట్యాన్కి ట్యాన్ క్రియేషనల్ కాట్, ఇక్కడ ట్యాన్ కాట్ ఇది ప్లస్ అయింది. ఇక్కడ సైన్ అనేవి ఇక్కడ మైనస్ అవుతాయి. ఇంకా క్వాడ్రంట్ 4లో ఇక్కడ కప్ అంటే కాస్, సీకెంట్ ఇవన్నీ అయ్యి ప్లస్ అవుతాయి. ఇక్కడ మిగతాయి మైనస్ అయ్యాయి ట్యాన్, కొసికెంట్ ఇవన్నీ మైనస్ అవుతాయి. Thank you for giving this opportunity for Vanka Haribabu sir. నాకు ఇంతకుముందు మ్యాథ్ అనేది భయంగా ఉండేది. వంక హరిబాబు సార్ దగ్గరికి వచ్చిన తర్వాతే నాకు మ్యాథ్ భయం పోయి ఇప్పుడు నేను ఇలా సమ్ చెప్పే అంత బాగా చెప్పే అంత ఎదిగాను. Thank you for giving this opportunity sir. Thank you.
దీనికి ఒక ఫార్ములా ఉంది, AN equals to A plus N minus 1 into D. దీన్ని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసుకోవాలంతే. A equals to 3, D equals to దీన్ని మైనస్ దీన్ని చేస్తే వచ్చేదే మనకి డి. డి అంటే డిఫరెన్స్. ఏ అంటే 3 ప్లస్ ఎన్ అంటే తీసుకోలేదు కదా, ఎన్ అంటే మనం దేన్ని కనుక్కోవాలో దాన్ని ఎన్ అంటారు. సో మనం సబ్స్టిట్యూట్ చేసుకోవాలి. డికి మనం 2 అని తీసుకున్నాం. 3 plus 10 minus 1 equals to 9, 9 into 2, bracket అంటే multiplication. So 9 into 2 18, 3 plus 18 equals to 21. Here we get the answer. Thank you.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు నేను నా ఒపీనియన్ ప్రతిభా ట్యూషన్ మీద చెప్తున్నాను. Prathibha Logics సార్ది యాప్ ఉంది, వంక హరిబాబు గారిది. ఈ 1 మంత్ సమ్మర్ కోచింగ్లో నేను సార్ అయితే చాలా ఇన్ఫర్మేషన్ చెప్పారు. ఒక మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ మొత్తం, సిలబస్ మొత్తం కంప్లీట్ చేశారు మాకు. మీరు కనుక సమ్మర్ కోచింగ్ జాయిన్ అయితే మీకు చాలా సార్ మీద మంచి ఒపీనియన్ ఉంటుంది. ఎందుకంటే సార్ టీచింగ్ స్కిల్స్ మీరు ఒకసారి కనుక వింటే చాలా ఇంప్రెస్ అవుతారు. సార్ 1 మంత్లోనే ఇంత ఇన్ఫర్మేషన్ మాకు చెప్పగలిగారంటే ఒక 1 ఇయర్ మొత్తం ట్యూషన్ మొత్తం జాయిన్ అయితే చాలా అంత టైంలో ఇన్ఫర్మేషన్ని చాలా డీసెంట్గా మొత్తం మీకు చాలా అర్థమయ్యేటట్టు మ్యాథ్స్ని బాగా నేర్పిస్తారు. కానీ నేనైతే మాత్రం సమ్మర్ కోచింగ్ని చాలా ఎంజాయ్ చేశాను, చాలా ఇన్ఫర్మేషన్ కూడా నేర్చుకున్నాను. Thank you.
నేను ప్రతిభా ట్యూషన్లో చదువుతున్నాను. చదవకముందు నాకు మ్యాథ్స్ అంటే చాలా ఫియర్ ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత మ్యాథ్స్ ఫియర్ పోయింది. సారు సమ్మర్ కోచింగ్లో మొత్తం సిలబస్ మొత్తం అవ చేశారు. అక్కడ సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 సిలబస్ అవ చేశారు. నాకు ఈజీగా ఉంది. ఇప్పుడు 10th క్లాస్లో కూడా 2025లో నాకు పబ్లిక్ ఎగ్జామ్లో మంచి మార్క్స్ వస్తాయని అనుకుంటున్నాను. Thank you.
అందరికీ గుడ్ ఈవినింగ్. నేను ఇక్కడ ప్రతిభ ట్యూషన్లో సమ్మర్ కోచింగ్ జాయిన్ అయ్యా. నాకు ఇక్కడికి రాకముందు మ్యాథ్స్ అంటే చాలా భయం ఉండేది. ఇప్పుడు 10thకి వెళ్ళిన తర్వాత నాకు 2025లో పబ్లిక్ ఎగ్జామ్లో 590 కన్నా ఎక్కువ వస్తాయని ఆశిస్తున్నాను. Thank you Vanka Haribabu sir.
Hi, my name is Rohit. నేను ఫస్ట్ మ్యాథ్స్ అంటే నాకు చాలా భయం వేసేది. ఇక్కడికి వచ్చాక మొత్తం నాకు బాగా నేర్చుకున్నాను. ఇక్కడికి వచ్చే ముందుగా నేను నార్మల్ ట్యూషన్ అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చి చూసి ఇది ఒక స్కూల్ లెక్క అనిపించింది నాకు.
ఇక్కడ కనుక మీరు చేరితే 100 out of 95 మీకు వస్తాయి. నేను ఇక్కడ చేరడం వల్ల చాలా లాభం వచ్చింది. సారు ఒక 1 మంత్లోనే 2 సెమిస్టర్స్ కంప్లీట్ చేశారు. ఇంకా 1 ఇయర్ ఇస్తే ఇంకెంత క్లియర్గా చెప్తారు మీరు అర్థం చేసుకోండి. సార్ చాలా బాగా చెప్తారు. మ్యాథ్స్ ఒకటే కాదు, ఫిజిక్స్ సార్ బాగా చెప్తారు. Thank you.
నేను ఇక్కడికి రాకముందు నాకు మ్యాథ్స్ అంటే భయం ఉండేది. ఇప్పుడు నేను ఇక్కడ రావడం వల్ల మ్యాథ్స్ చాలా నేర్చుకున్నాను. 1 మంత్లో సార్ సెమిస్టర్ 1 సెమిస్టర్ 2 రెండు అవగొట్టారు. చాలా ట్రిక్స్తో ప్రతిభ లాజిక్స్లో నేను ఇంకా ఇంప్రూవ్ అయ్యాను. ఇవన్నీ చెప్పినందుకు వంకాయ హరిబాబు సార్కి thanks.
Hi, my name is Bhavani Prasad. అంతకుముందు నాకు ఇక్కడికి వచ్చే ముందు మ్యాథ్స్ అంటే బాగా భయం ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ బాగా లాజిక్స్ విత్ ట్రిక్స్తో మ్యాథ్స్ చెప్పడం వల్ల నేను ఇప్పుడు బాగా మ్యాథ్స్ చేయగలుగుతున్నాను. అంతేకాదు 2025 పబ్లిక్ ఎగ్జామ్లో మంచి మార్క్స్ తెచ్చుకుంటానన్న నమ్మకం నాకు వచ్చింది. Thank you Pratibha.
My name is Siddhu. ఇంతకుముందు నేను 9th చదివేటప్పుడు మ్యాథ్స్ అంటే అసలు నాకు నచ్చదు. ఈ ప్రతిభ లాజిక్స్ జాయిన్ అయినాక సమ్మర్ కోచింగ్ రావడం వల్ల మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. వంకా హరిబాబు సార్ సూపర్గా మ్యాథ్స్ చెప్తున్నారు. Thank you.
నా పేరు విశాల్. అంతకుముందు నాకు మ్యాథ్స్ అంటే చాలా భయం. వంక హరిబాబు సార్ దగ్గర మ్యాథ్స్ నేర్చుకుంటారు.
Hi, my name is Harsha. నేను నైన్త్ క్లాస్లో అసలు మ్యాథ్స్ వచ్చేది కాదు. 1 month summer camp వచ్చిన తర్వాత మ్యాథ్స్ బాగా అర్థమైంది. షార్ట్ కట్స్, లాజిక్స్ బాగా చెప్పారు. 1 మంత్లో సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 చాలా తొందరగా అవగొట్టేశారు 1 మంత్లోనే. నాకు thank.
Hello one and all, my name is Padma from Pratibha Tutorials. నేను ప్రతిభ సమ్మర్ కోచింగ్ క్యాంప్కి వచ్చాను. 1 మంత్లోనే సార్ సెమిస్టర్ 1 and 2 complete చేశారు. చాలా ఫాస్ట్గా, చాలా ఈజీగా, చాలా సింపుల్గా చెప్పారు. ఇంత ఫాస్ట్గా, ఇంత ఈజీగా స్కూల్ పెట్టకముందే చెప్పినందుకు thank you sir.
Hi, this is Madhavi. నేను సమ్మర్ క్యాంప్లోకి చేరాను. సారు 1 మంత్లో సెమిస్టర్ 1 సెమిస్టర్ 2 కంప్లీట్ చేశారు. షార్ట్ ట్రిక్స్ మళ్ళీ ఈజీ మెథడ్తో చెప్పారు. నేను కూడా చాలా అర్థం చేసుకున్నాను. నేను 2025లో 590కి అబోవ్ తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. మళ్ళీ సమ్మర్ క్యాంప్లో సారు హిందీ, ఇంగ్లీష్, తెలుగు ప్రతి దాంట్లో డల్గున్న వాళ్ళని హైగా చేయాలని చూస్తారు సారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా సమ్మర్ క్యాంప్లో చాలా నేర్చుకున్నాను. నేను కూడా షార్ట్ ట్రిక్స్ నేర్చుకున్నాను. అలాగే రెగ్యులర్ ట్యూషన్ కూడా నేను చాలా నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Hi, నా పేరు నిఖిల. నేను ప్రతిభ ట్యూషన్లో జాయిన్ అవ్వకముందు నార్మల్ ట్యూషన్ అనే అనుకున్నాను. నిజంగా నాకు ఇక్కడ రావడానికి అస్సలు ఇష్టం లేదు. అండ్ నేను ఇక్కడికి వచ్చాక చాలా నేర్చుకున్నాను. అండ్ ఈజీ మెథడ్స్లో ట్రిక్స్లో చెప్పారు సార్. అండ్ ఇన్ని స్కూల్ స్టార్ట్ అవ్వకముందే చెప్పినందుకు thanks sir.
My name is Rushmita. Summer క్యాంప్లో మొత్తం సెమిస్టర్ 1 and 2 complete చేశారు 1 మంత్లో. 2025లో 10thలో మంచి మార్క్స్ తెచ్చుకుంటాను. Thank you sir.
Hi, my name is Anusha. నేను ప్రతిభలో జాయిన్ అవ్వక ముందులో నాకు మ్యాథ్స్ అసలు వచ్చేదే కాదు. కానీ ప్రతిభలో ఎప్పుడైతే జాయిన్ అయ్యానో నాకు మ్యాథ్స్ చాలా బాగా వస్తుంది. సార్ మ్యాథ్సే కాదు, ఫిజిక్స్, కెమిస్ట్రీ కూడా చాలా బాగా చెప్తారు.
చాలా లాజిక్స్తో ట్రిక్స్ తోటి చాలా బాగా చెప్తారు. Thank you. అందరు రెగ్యులర్ ట్యూషన్లో జాయిన్ అవ్వండి, మ్యాథ్స్ మీరు కూడా బాగా నేర్చుకుంటారు, 100కి 100 కొడతారు.
నేను ప్రతిభ ట్యూషన్లో సమ్మర్ క్యాంప్కి జాయిన్ అయ్యా. సార్ మంచి ట్రిక్స్లో లాజిక్స్తో సెమిస్టర్ 1 సెమిస్టర్ 2 మ్యాథ్స్ మొత్తం చెప్పారు. అలానే నార్మల్ ట్యూషన్కి కూడా నేను జాయిన్ అవుతున్నాను. అలానే మీరందరూ కూడా జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నా. సార్ మంచిగా చెప్తారు, అన్ని ఒక మ్యాథ్స్ ఒకటే కాదు అన్ని సబ్జెక్ట్స్ కూడా బాగా చెప్తారు. Thank you.
Good evening to one and all. My name is Sreeja. Pratibha ట్యుటోరియల్స్లో summer క్యాంప్లో maths total text book 1 మంత్లో కంప్లీట్ చేశారు. మాకు ప్రతి ఒక్క సమ్ము అర్థమయ్యేలాగా ఈజీగా షార్ట్ ట్రిక్స్తో లాజిక్స్తో చెప్తారు. నాకు ఇంతకుముందు అసలు మ్యాథ్స్ రాదు. ప్రతిభ ట్యుటోరియల్స్కి వచ్చాక మ్యాథ్స్లో కొంచెం చాలా ఇంప్రూవ్ అయ్యాను. Thank you.
Subscribe to Prathibha Logics. Subscribe to Prathibha Logics. Subscribe to Prathibha Logics. Subscribe to Prathibha Logics.